Hyderabad Rajendra నగర్లోని మైలార్ దేవ్పల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం తప్పింది. ఓ ఎస్ఐ చాకచక్యంగా వ్యవహరించడంతో ఐదు వందల యాభై మంది విద్యార్థులు సురక్షితంగా బయటపడ్డారు. రైల్వే గేట్ పక్కనున్న పరుపుల తయారీ కార్ఖానాలో నిన్న అగ్ని ప్రమాదం జరిగింది. నిప్పురవ్వలు దూదిపై పడ్డంతో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. చూస్తూ ఉండగానే అంతకంతకు మంటలు విస్తరించిపోయాయి. పక్కనే ఉన్న పాఠశాల భవనానికి అంటుకున్నాయి. ఘటన సమయంలో అందులో ఐదు వందల యాభై మంది విద్యార్థులున్నారు. మంటల బీభత్సానికి విద్యార్థులంతా ప్రాణభయంతో గట్టిగా కేకలు పెట్టారు. సమాచారాన్ని అందుకున్న ఎస్ఐ సత్తయ్య స్పాట్ కు చేరుకుని చాకచక్యంగా విద్యార్థుల్ని రక్షించారు. ఒక్కొక్కరిని బయటకు తీసుకురావడంతో అక్కడున్న వాళ్లంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎస్ఐ సమయస్ఫూర్తిగా వ్యవహరించారంటూ అందరూ ప్రశంసించారు.